హాయ్ అండి, హలో, నమస్తే, welcome to our live. Like కొట్టండి ఫ్రెండ్స్ వచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చేసేయండి, లైక్స్ వచ్చేస్తే. Welcome to our live.
Hi, hello, welcome to our live. Please like ఇచ్చేసేయండి వచ్చిన వాళ్ళు. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్, వచ్చేస్తుంది like. హలో అండి, ఎక్కడికి వెళ్ళారండి అందరూ? వామ్మో, నా live అంటేనే జనాలకు అసలు భయం లేకుండా పోతుంది. వచ్చేసేయండి live కి. హాయ్ అండి, welcome to our live. Comment చేయండి, లైక్స్ కొట్టండి ప్లీజ్. హలో అండి, 6 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ప్లీజ్ హైడ్లో ఉండొద్దు, టకా టకా లైక్స్ కొట్టండి ప్లీజ్. లైక్స్ కొడితే మనకి సపోర్టింగ్గా ఉంటుంది. కామెంట్స్ కూడా ఇవ్వండి, నేను కామెంట్స్ చదువుతూ ఉంటాను. Welcome to our live అండి. ప్లీజ్ హైడ్లో చూడొద్దు ఎవరు కూడా, వచ్చేసేయండి టకటక్ ధనాధన ఫటాఫట్ లైక్స్ అయితే కొట్టేసేయండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మన లైవ్కి వచ్చిన వాళ్ళు మాత్రం అస్సలు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్ చేయండి, లైక్స్ కొట్టండి. చక్కగా 10 లైక్స్ టగడగా ఇచ్చేసేయండి అండి ఫ్రెండ్స్. మీకోసం మాట్లాడుతున్నాను కదా. Welcome to our live. హైలో ఉండొద్దు ప్లీజ్, లైక్స్ కామెంట్ చేయండి అందరూ. Hi friends, good evening. Tea coffee తాగేసారా? Welcome to our live అండి. కొత్తగా చూస్తే మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? లైక్స్ కొట్టడం మర్చిపోద్దు. ఒక్క 2 మినిట్స్లో మీ కామెంట్స్ కూడా చదువుతాను, దయచేసి అలా ఉండండి. లైక్స్ కొట్టడం మర్చిపోద్దు ప్లీజ్. చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ ఒక 10 లైక్స్ టకటక ఇచ్చేసేయండి చక్కగా. మీకోసం మేము మాట్లాడుతున్నాం కదా, టకటక ఇచ్చేసేయండి ఒక 10 లైక్స్. అందులో నుంచి ఒక 10 మెంబర్స్ లైక్స్ ఇస్తే చాలండి మనకి చాలా సపోర్టింగ్గా ఉంటుంది మన ఛానల్ అయితే. మీరు మాకు సపోర్ట్ చేసిన వాళ్ళ ఉంటారనమాట. ప్లీజ్ లైక్స్ కొట్టడం మర్చిపోవద్దు. వచ్చేసేయండి మన లైవ్కి అయితే. sandhya smile ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. Welcome to our live. ఒక 10 లైక్స్, 44 మెంబర్స్లో ఒక 10 లైక్స్ ఇవ్వలేకపోతున్నారా? ప్లీజ్ ఒక 10 లైక్స్ ఇచ్చేసేయండి అండి టకటక. Welcome to our live. హైడ్లో ఉండొద్దు దయచేసి, ప్లీజ్ దయచేసి హైడ్లో ఉండొద్దు, టకటక ఇచ్చేసేయండి. లైక్సే కదా అడిగింది, లైక్స్ ఇచ్చేసేయండి friends. Welcome to our live. Viewers రావాలి మనకి, టకటక్ ధనధన ఫటాఫట్ రావాలి. Welcome to our live. హైడ్లో ఉండొద్దు, ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి చక్కగా. నేను ఇంకొక 2 మినిట్స్లో కామెంట్స్ కూడా చదువుతూ ఉంటాను, మీరు కామెంట్స్ ఇస్తూ ఉంటే. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? Welcome to our live అండి. హైడ్లో మాత్రం అస్సలు చూడొద్దు ప్లీజ్ అండి. నేను పెట్టిన దానికి ఒక్క like ఇచ్చేసేయండి చాలు. ఒక్కొక్క like దయచేసి లైక్స్ ఇస్తే మనకి సపోర్టింగ్గా ఉంటుంది. ఇంతమంది చూస్తున్నారు కదా, ఒక 10 లైక్స్ టగడగా ఇచ్చేసేయండి. మీ యొక్క దయ మా యొక్క ప్రాప్తం అన్నట్టు లైక్స్ కొట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఒక్క 10 లైక్స్, ఇంతమంది చూస్తున్నారు, ఒక్క like ఇచ్చేసేయండి చక్కగా. Welcome to our live. Comment కూడా చేయండి దయచేసి. కామెంట్స్ ఇస్తే నేను కూడా మీ కామెంట్స్ చదువుతూ ఉంటాను. Welcome to our live అండి. హైడ్లో మాత్రం అస్సలు చూడొద్దు దయచేసి. హైడ్లో చూస్తే ఏం రాదు. చక్కగా కామెంట్స్ ఇస్తే చక్కగా మీ కామెంట్ అయితే చదివేస్తాను నేను. Welcome to our live అండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? టీ కాఫీ తాగేసారా అందరూ ఫ్రెండ్స్? హాయ్ అండి, నమస్తే. Welcome to our live. పోయిరాయి జాతర రమ్మంటే జాతర, ముందు ముందుగా టాటాకి కూర్చుంది నాకు. హలో హాయ్ నమస్తే, welcome to our live అండి. దయచేసి హైలో చూడొద్దు, కామెంట్ చేసేయండి అండి ప్లీజ్. లైక్స్ కొట్టండి. ఓ thank you so much అండి. 40 మెంబర్స్ చూస్తున్నారు, ఇంకా రావాలి లైక్స్. ఇంకొక 6 లైక్స్, 10 లైక్స్ టార్గెట్ ప్లీజ్. ఆ టార్గెట్ని అయితే కంప్లీట్ చేయండి మీరు ప్లీజ్. 10 లైక్స్. హాయ్ అండి, hello, good evening friends. Tea coffee తాగేసారా? రావాలండి ఒక 10 లైక్స్. 10 మెంబర్స్ చూస్తున్నారు, ఒక 10 లైక్స్ అలా ఇచ్చేసి వెళ్ళిపోండి. కామెంట్స్ చేయండి చక్కగా. Welcome to our live అండి. Thank you, thank you so much అండి. Welcome to our live. హైలో మాత్రం అస్సలు చూడొద్దు, రావాలి ఫ్రెండ్స్. కామెంట్స్ చేయాలి, లైక్స్ కొట్టాలి చక్కగా. ఒక 100 వ్యూవర్స్ వచ్చేసేయండి. ఒక 100 టకటకటకటక రావాలి వ్యూవర్స్ కూడా. ఒక 100 రావాలి. ఒక 100 వస్తే చక్కగా హ్యాపీగా అనిపిస్తుంది. Welcome to our live. హైడ్లో ఉండొద్దు, వచ్చిన వాళ్ళు like కొట్టడం మర్చిపోవద్దు ప్లీజ్. కామెంట్స్ చేయడం మర్చిపోవద్దు. మీ కామెంట్ అన్నీ చదువుతాను. ఒక 2 మినిట్స్, ల్యాప్టాప్ కొంచెం స్లోగా ఉంది అందుకనే కొంచెం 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 స్లోగా ఉంది. Welcome to our live. Hi hi, నమస్తే అండి. ఎక్కడికి వెళ్ళిపోయారు అందరూ మన వాళ్ళందరూ? Like కొట్టండి. ఒక్క 5 లైక్స్ ఇచ్చేస్తే 10 టార్గెట్ అయిపోయింది. ప్లీజ్ టక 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 ధనధన ఫటాఫట్ ఇచ్చేసేయండి లైక్స్. ధనధన ఫటాఫట్ లైక్స్ ఇచ్చేసేయండి. 10 likes only, 10 likes only. ధనధన ఫటాఫట్. 7 మెంబర్స్ చూస్తున్నారు. ప్లీజ్ హాయిలో చూడద్దు. ధనధన ఫటాఫట్ లైక్స్ అయితే ఇచ్చేసేయండి. చకచక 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 ఇచ్చేసేయాలి ప్లీజ్ అండి. Welcome to our live. హైలో మాత్రం చూడొద్దు. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా వస్తే మాత్రం మన ఛానల్ని చక్కగా. ప్రతి ఒక్క వీడియో మీకు నచ్చుతుంది. ఒకసారి మన ఛానల్ని అయితే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. మన ఛానల్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. ధనధన ఫటాఫట్ లైక్స్ అయితే ఇచ్చేసేయండి. లైక్స్ అయితే ఇచ్చేసేయండి. ధనధన ఫటాఫట్ లైక్స్ అయితే ఇచ్చేసేయండి. 5 లైక్స్ ఓన్లీ, 5 లైక్స్ అడుగుతున్నాను. ఏంటండి అలానే చూస్తూ ఉన్నారు చక్కగా. ధనధన ఫటాఫట్ లైక్స్ ప్లీజ్. ఒక్క 5 లైక్స్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. అరే ఇంతగానో అడుగుతున్న లైక్స్ కొట్టబుద్ధి కావట్లేదు మీకు, చెప్పండి. 10 మెంబర్స్ చూస్తున్నా, అందులో ఒక్క 5 మెంబర్స్ లైక్స్ కొడితే చాలండి. 10 మెంబర్స్లో ఒక్క 5 లైక్స్ కొడితే చాలు, 10 అయిపోతాయి. ఇచ్చేసేయండి ధనధన ఫటాఫట్ likes. Welcome to our live. హైడ్లో ఉండొద్దు ప్లీజ్, రావాలండి లైవ్కి వచ్చేసేయాలి అందరూ చక్కగా. లైవ్కి వచ్చేసేయండి ఫ్రెండ్స్ అందరూ. Welcome to our live. హైడ్లో ఉండొద్దు. మస్తు ఉడకపోస్తుంది, ఎండలు ముదిరిపోయినాయి. నేను రానే జాతర రమ్మంటే రానే జాతర, నేను రానే జాతర రమ్మంటే రానే జాతర, ముందు ముందు గలెటాట రేపి కూర్చుంది అసలు, నాకు తెలియదా దానికి నీకు ఏదో లింక్ ఉంది దించు నువ్వు. హాయ్ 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 ప్రశాంతి, హైడ్లో ఉండొద్దు సరదాగా కాసేపు. ప్రశాంతి హాయ్, ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you so much Prashanti. వెళ్ళిపోయావా? హాయ్ శ్రావణ్, హాయ్ ప్రశాంతి, నువ్వే వచ్చావా ఫస్ట్? ఓకే. హలో అండి, టకాటక్ ధనాధన్ ఫటాఫట్ లైక్స్ అయితే ఇచ్చేసండి. 7 మెంబర్స్ చూస్తున్నారు, ప్లీజ్ లైక్స్ కొట్టడం మర్చిపోవద్దు ప్లీజ్. మీ యొక్క like అనేది మాకు చాలా ఇంపార్టెంట్ అండి. Like కొట్టండి అండి ప్లీజ్. టకాటక్ ధనాధన్ ఫటాఫట్ లైక్స్ అయితే కొట్టేసేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our live అండి. టకటక రావాలండి వ్యూవర్స్. మన వ్యూవర్స్ ఎక్కడికి వెళ్ళిపోయారు? మీరు లైక్స్ ఇస్తుంటే మనకు వ్యూస్ వస్తూ ఉంటాయి, వ్యూస్ వస్తూ ఉంటే లైక్స్ వస్తూ ఉంటాయి. 6 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ప్లీజ్ అందులో నుంచి ఒక్క 4 లైక్స్ అలా ఇచ్చేసేయండి. చక్కగా ధనధన ఫటాఫట్ లైక్స్ అయితే ఇచ్చేసేయండి. Welcome to our live అండి. హైట్లో మాత్రం అస్సలు చూడొద్దు, మనకు ఒక్క like ఇస్తే చాలు ప్లీజ్.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చక్కగా సపోర్ట్ చేస్తే ఎంత బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది కదా. కామెంట్స్ కూడా పెట్టేసేయండి, చదువుతాను. Welcome to our live అండి. హైడ్లో మాత్రం అస్సలు చూడొద్దు, లైక్సే కదా నేను అడిగేది, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రశాంతి వెళ్ళిపోయావా? Welcome to our live అండి. హైడ్లో మాత్రం అస్సలు చూడొద్దు, like కొట్టడం మర్చిపోవద్దు. చక్కగా వచ్చేసేయండి, లైక్స్ కొట్టండి, సపోర్ట్ చేయండి. ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. like కొట్టిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి, చాలా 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 బాగుంటుంది, మీకైతే నచ్చుతుంది. మంచి మంచి డెవోషనల్ అండ్ comedy అన్నీ ఉంటాయన్నమాట. ప్లీజ్ వచ్చేసేయండి ఫ్రెండ్స్ ఛానల్లోకి. Welcome to our live. రావాలండి, రావాలి, మన లైవ్కి రావాలి, వచ్చి లైకులు కొట్టాలి, ఎన్నో లైక్స్ రావాలి, 100 లైక్స్ వచ్చేసేయాలి, రావాలి. టార్గెట్ ఒక్క 10 లైక్స్, టార్గెట్ ప్రస్తుతానికి 10 లైక్స్, 4 లైక్స్ ఇస్తే అందులో నుంచి చక్కగా హ్యాపీగా బాగుంటుంది. Hi hi Sandhya, hi Shravan, hi. ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావా? like కొట్టావా శ్రావణ్? 8 మెంబర్స్ చూస్తున్నారు, ప్లీజ్ హైలో చూడొద్దు, కామెంట్స్ చేసేయండి please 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 please. Likes అయితే ఇచ్చేసేయండి. Welcome to our live. 10 members చూస్తున్నారు, ప్లీజ్ హైలో చూడొద్దు, లైక్స్ కొట్టి కామెంట్స్ చేయండి.
హలో అండి, hi, welcome to our live. Hi hi అండి, హాయ్, నమస్తే నమస్తే. like కొట్టండి ఫ్రెండ్స్, వచ్చిన వాళ్ళు like కొట్టండి ప్లీజ్. కామెంట్ చేయండి అందరూ. హలో హాయ్ అండి, నమస్తే, welcome to our live. వినిపిస్తుంది నా వాయిస్ అందరికీ? నా వాయిస్ అందరికీ వినిపిస్తుందా? హాయ్ అండి, హలో, నమస్తే, welcome to our live. హైట్లో ఉండొద్దు, టకటక లైక్స్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ఏమైంది ఏమైంది అందరికీ? సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ వచ్చేసి. 6 మెంబర్స్ చూస్తున్నారు, ఇంకా 6 లైక్స్ కాడే ఉన్నాయి. 20 ఎప్పుడు వస్తాయి? 10 ఎప్పుడు వస్తాయి చెప్పండి? 10 ఎప్పుడు వస్తాయి చెప్పండి? హాయ్ హాయ్ రాజు, హాయ్, ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నారా అక్క? తినేసారు తమ్ముడు, రాజు తమ్ముడు తినేసాను. తిన్నావా? ఏం కూర రాజు తమ్ముడు? Thank you so much తమ్ముడు, like ఇచ్చేసేయి. Welcome to our live. ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you thank you.
నువ్వు తిన్నావా తమ్ముడు? మీరు కనిపించడం లేదక్క. నేను ఇప్పుడే ఆఫ్ చేసేసా. నేను కూడా live కొద్దిసేపే పెడతా ఇది ఇట్లా, మళ్ళీ తర్వాత నైట్ పెడతా live. ఈరోజు సరిగా పెట్టలేదు కదా live, ఏదో అలా పెట్టా. వ్యూవర్స్ రావట్లేదని ఇలా పెట్టా. 5 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. నువ్వు తిన్నావా? ఏం తిన్నావు రాజు తమ్ముడు? ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, లైక్స్ కొట్టండి. Welcome to our live అండి. హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ కామెంట్స్ చేయండి అందరూ. అవునక్క అవును, వ్యూవర్స్ అయితే అస్సలు రావట్లేదు. ఏం కామెంట్స్ గీమెంట్స్ ఏం లేవు, చిరాకేస్తుంది live పెట్టాలంటే, అందుకనే పెట్టట్లేదు తమ్ముడు సరిగా, ఏం అంతగానం పెట్టట్లే. Welcome to our live. హైడ్లో ఉండొద్దు, ఏదైనా కంటెంట్ ఉండి పెడితే బాగుంటుంది, కానీ ఇలా మాట్లాడాలంటే మన వల్ల కావట్లే, మన వల్ల కావట్లే. 8 మెంబర్స్ చూస్తున్నారండి. తనదన ఫటాఫట్ లైక్స్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? Welcome to our live. Comment చేయండి ప్రతి ఒక్కళ్ళు. తమ్ముడు ఏం తిన్నావు నాన్న? తినలేదా ఇంకా? ఎందుకు? 4 అయిపోయింది కదా, 4 దాటింది కూడా టైము, ఇంకా తినకపోవడం ఏంది రాజు? మా అక్క live ఇంకా ముందుకు సాగిపోవాలని నేను ఉపవాసం. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, వేసిండ్రు నాయన బిస్కెటో బిస్కెట్, పెద్ద బిస్కెట్ వేసినావుగా, అయితే ఎందులే కానీ. క్రీమ్ బిస్కెట్ రాజు తమ్ముడు, క్రీమ్ బిస్కెట్ బిస్కెట్ వేసేసావు ఎట్లా అయితే. నిజమక్క? అరే నిజమా? అయితే సరే, అయితే ఓకే పర్వాలేదు రాజు తమ్ముడు, thank you so much, చాలా గ్రేట్ నువ్వు. హలో అండి, నమస్తే, welcome to our live అండి. లైక్స్ కొట్టండి ఫ్రెండ్స్. రాజు like కొట్టు, ఇంకెవరైనా ఉంటే రమ్మని చెప్పు. రాజు రాజు. హలో అండి, హలో హాయ్, నమస్తే, welcome to our live అండి. చెయ్యాలనిపించట్లేదు live, బోర్ కొడుతుంది, చిరాకేస్తుంది. ఏదన్నా కొంచెం వ్యూవర్స్ వస్తుంటే మనకు కూడా హ్యాపీ అనిపిస్తుంది, చేయాలన్న థాట్ వస్తుంది, చక్కగా బాగుంటుంది. ఏం చేస్తాం, వాళ్ళు రారు మన లైవ్లకి, ఏదో అట్లా కొంతమందిని పంపిస్తారు, వాళ్ళు లైక్స్ కొట్టరు, ఏం లేదు. ఏందో నా live ఏందో నేనేందో నాకు అర్థం కావట్లేదు. ఎప్పుడో అవ చేద్దాం అనుకున్నా, ఉన్న కొద్దీ డౌన్ అయిపోతుంది తప్ప పెరగట్లే. ఇప్పుడు కూడా బయటికి వెళ్ళే పని ఉంది, బయటికి వెళ్ళాలి. Welcome to our live అండి. హైలో ఉండొద్దు, కామెంట్ చేయండి. కొద్దిసేపే పెడతా ఇది live, ఎక్కువసేపు పెట్టను. పోదామురా ఏ జాతర. హలో అండి, హాయ్. వచ్చిన వాళ్ళు కొంచెం లైక్స్ కొట్టి సపోర్ట్ చేస్తుంటే మనకు కూడా చక్కగా ఉండాలనిపిస్తుంది.